తెల్ల కాగితం ఇచ్చి అడ్రస్
అరే ఆగు ఆగు.
నాకు సంబంధం లేదు, పో.
ఏ కాచనా ఏయ్ ఇప్పుడు కొంచెం అడ్రస్ చెప్పా చెప్పా
ఏమయ్యా ఏమన్నాడా
అడ్రస్ చెప్పు.
అసలు తెల్ల కాగితం అంటే, అసలు తెల్ల కాగితం అంటే
తెల్లకాచమైంది, దాని మీద అడ్రస్ ఉండాలి.
లేదండి.
ఇదేంది భలేవాడివి,
ఏది
దాని మీద అడ్రస్ ఉండాలి. నేను చాలా దూరం నుంచి వస్తున్నాను.
లేదండి అడ్రస్ అసలు.
ఏంది అక్షరాలు ఏం చేసి తుడిపేసేవింది?
ఎవరు ఇచ్చారు నీకు ఇది?
నేను చాలా దూరం నుంచి వస్తున్నాను, వాళ్ళు ఇచ్చి పంపారు.
ఎవరు ఇచ్చారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళు.
మావోడు పేరు మావోడు కాదు.
ఎవరు ఇచ్చారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళు.
ఏంది ఇప్పుడు నేను ఇచ్చేటప్పుడు అక్షరాలు ఉన్నాయి కదా దాని మీద,
ఏడున్నాయా?
నాకేం తెలుసు నీ చేతికి ఇచ్చింది.
ఏమయ్యా నువ్వు ఇచ్చిన తెల్ల కాగితం, ఏమయ్యా నువ్వు ఇచ్చిన తెల్ల కాగితం నన్ను ఏడ చెప్పమంటావు?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
తెల్ల పేపర్ అని చెప్పమంటావా? అడ్రస్
ఏ కరెక్ట్ చూడు ఒకసారి చూడు.
లేదా? అడ్రస్ ఏమి లేవు.
అదేంది కాదు, కరెక్ట్ చూడు.
ఏం కట్ట చూసిన ఏముందాడా? ఏం కట్ట చూసిన ఏముందాడా?
మళ్ళీ అడుగుతున్నాను కదండి, మీది ఏ ఊరండి? మా ఊరి పేరే మళ్ళీ.
ఏంది నేను ఇచ్చేటప్పుడు అడ్రస్ ఉంది కదా దాని మీద?
తెల్ల పేపర్ ఇచ్చి అడ్రస్ చెప్పంటే
లేదు గురు, నేను అడ్రస్ ఉందా నేను చూసినప్పుడు దాని మీద
ఏ గురు ఏంది గురు ఇది? ఏ గురు ఏంది గురు ఇది? తెల్ల పేపర్ ఇచ్చి అడ్రస్ చెప్పు. అడ్రస్ చెప్పంటే ఏ నేను రాయలేదు మళ్ళీ, ఏ నేను రాయలేదు మళ్ళీ అడ్రస్.
కాదు, దాని మీద అక్షరాలు ఏమైనా తుడిపెట్టావా ఇంతలోకి ఏమన్నా?
నాదేమన్నా స్కెచ్ ఉందండి తుడుపుదానికి, స్కెచ్ ఉందండి తుడుపుదానికి.
అచ్చా.
ఏమో నాకేం తెలుసు, నేను ఇచ్చేటప్పుడు దాని మీద అక్షరాలు ఉన్నాయి.
లేదండి, తెల్ల కాగితం ఉంది ఈడ.
భలేవాడు, నాకేం తెలుసు. అరే ఆగు ఆగు. అరే ఆగు ఆగు.
వెళ్ళు చూద్దామా నా దగ్గర, చూద్దామా నా దగ్గర. తెల్లకాయ తెచ్చి అడ్రస్.
నా అడ్రస్ చెప్ప కొంచెం.
ఏదో స్వామి ఎన్ని మడతలు వేసా?
మడతలు అయితే ఇచ్చారు అడ్రస్.
ఏంది ఇది వైట్ పేపర్గా? ఏంది ఇది వైట్ పేపర్గా?
ఏంది వైట్ పేపర్ చూడు ఒకసారి.
ఇదిగో వైట్ పేపర్ ఇచ్చింది.
ఏది అక్షరాలు ఏమైపోయినాయి?
ఏమైపోయింది నాకేం తెలుసు, నువ్వు ఇచ్చావు నేను చూస్తున్నా. ఏమైపోయింది నాకేం తెలుసు, నువ్వు ఇచ్చావు నేను చూస్తున్నా.
వెనక్కి తెచ్చి చూడు.
ఎటు తిప్పి చూసినా అదే.
ఇదేంది లేనిపోయింది అడ్రస్? నేను చాలా దూరం నుంచి వచ్చాను అడ్రస్.
లేనిపోయింది ఏంది? నువ్వు ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడ ఉంది అదే నువ్వు ఇచ్చింది.
ఉంది అదే నువ్వు ఇచ్చింది.
లేదు బ్రదర్, ఏమైంది అడ్రస్? బలేవాడు, నేను చాలా దూరం నుంచి ఇచ్చాను.
నువ్వు ఇచ్చింది పేపరేగా, నీకాడే ఉంది. నువ్వు జేబులోంచి తీసి ఇచ్చిందేగా.
ఏంది అక్షరాలు ఉండాలి దీని మీద.
వెయ్యి తెల్ల పేపర్ ఇచ్చి
ఏయ్యా నాకేం తెలుసు నీ చేతికి ఇచ్చింది.
నువ్వు ఇచ్చిన పేపరేగా నేను ఆన్ చేసింది, ఇది ఓపెన్ చేసింది.
లేదు చూడు ఒకసారి చూడు.
ఇదిగో ఎట్ట చూసినా తిరగే చూసినా ఎట్ట చూసినా అయ్యే, ఎట్ట చూసినా తిరగే చూసినా ఎట్ట చూసినా అయ్యే.
ఏంది అక్షరాలు తుడిపేసేవింది కొంప తీసి?
నేను తుడిచేసి నువ్వు ఇచ్చిందేగా.
అది కాదు బలేవాడు వెయ్యి.
ఏమన్నా మైండ్ పోయిందండి ఉత్త పేపర్ తీసుకొచ్చి, ఏమన్నా మైండ్ పోయిందండి ఉత్త పేపర్ తీసుకొచ్చి.
లేదు చిన్న చూడు చిన్న ఒకసారి.
ఇదిగో ఎట్టయినా చూసుకో, నువ్వు ఇచ్చింది ఉత్త పేపరే నాకు.
ఏంది అసలు అక్షరాలు ఏమైపోయినాయి దీని మీద? నేను ఇప్పుడు ఎట్ట వెళ్ళాలి అసలు?
ఏమో ఏమో ఎవరు అడ్రస్కి వచ్చావు పోస్వామి, ఎవరిని అడుగుతున్నావు వచ్చి?
నాకేమో అటు ఊరు తెలియదు కూడా తెలియదు. ఆ? నువ్వు అడ్రస్ ఏం చేసావు అసలు పేపరు?
నేను ఏం చేయలే, ఇచ్చావు ఓపెన్ చేశాను, ఏం చేయలే, ఇచ్చావు ఓపెన్ చేశాను, చూశాను.
అరక్కినోడా.
ఇది భలే మాసం వేసావు నువ్వేదో మొత్తానికి. ఏంది ఇంకో పేపర్ మార్చేపోయింది?
పట్టుకో స్వామి, నా కాడ ఏమి లేవు, నేను పశాంతం కూర్చుంటే పట్టుకో పో.
ఆ? కాదు నువ్వేదో చేసావు మొత్తానికి.
ఏం చేయలే పట్టుకో, ఏం చేయలే పట్టుకో
ఆ? ఆ? అది కాదు ఏయ్, చిన్న
పో స్వామి, నేను పశాంతం కూర్చుంటే పో. ఏ కొత్త పేపర్ తీసుకొచ్చి, నువ్వు కొత్త పేపర్ తీసుకొచ్చి అడ్రస్ ఏంటి ఆడ నుంచి తెమ్మంటు నన్ను?
నాకు తెలీదు, మర్యాదగా ఏం చేసావు చెప్పు. బలేవాడు కాదు.
పట్టుకో పో పో. మైనా పోయిందండి, అసలు నాకు సంబంధం లేదు పో, అసలు నాకు సంబంధం లేదు పో,
ఏ కాచినా ఏయ్, ఏ కాచినా ఏయ్, ఏ బలేవాడు లాగదు.
అసలు నాకు సంబంధం లేదు.